సమాజ సేవలోనే ఆత్మ సంతృప్తి లభిస్తుందని లయన్స్ క్లబ్ ఆఫ్ మద్రాస్ సౌత్ సిటీ నూతన అధ్యక్షురాలు డాక్టర్ ఏవి శివకుమారి అన్నారు. సమాజ సేవ లక్ష్యంగా ముందుకెళ్తామని ఆమె అభిప్రాయపడ్డారు. లయన్స్ క్లబ్ జిల్లా మూడు వందల ఇరవై నాలుగు ఎంలోని Lions Club of Madras South City two thousand twenty four twenty five సంవత్సరానికి నూతన కార్యవర్గ బాధ్యత స్వీకరణ కార్యక్రమం జూలై ముప్పై ఒకటో తేదీ బుధవారం సాయంత్రం ఘనంగా జరిగింది. చెన్నై ఎగ్మూర్లోని లయన్స్ క్లబ్ సెంట్రల్ ఆఫీస్లో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా లయన్స్ జిల్లా చైర్మన్ లయన్స్ సిటి నటేషన్, గౌరవ అతిథులుగా cabinet secretary Meenakshi Sundar, cabinet treasurer Shekhar, zone chairperson Vigneswaran పాల్గొన్నారు. ఈ సందర్భంగా Lions Club of Madras South City నూతన కార్యవర్గం అధ్యక్షులుగా తెలుగు ప్రముఖులు డాక్టర్ ఏవి శివకుమారి, సెక్రటరీగా టి రుక్మిణి, కోశాధికారిగా విజయలక్ష్మిల చేత పదవి ప్రమాణం చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సౌత్ సిటీ క్లబ్ మంచి ప్రాజెక్టులను చేపట్టి బెస్ట్ క్లబ్గా గుర్తింపు తెచ్చుకోవాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా లయన్ కళ్యాణి, లయన్ శివకుమారి, లయన్ జయంతి ప్రభాకర్లు డయాలసిస్ ప్రాజెక్టుకు విరాళం అందించారు. అన్నదానంకు విజయలక్ష్మి, క్రీడా విద్యార్థికి రుక్మిణి, హార్ట్ పేషెంట్కు రాణి సహాయం అందించారు. ముందుగా సీనియర్ సభ్యులు లయన్ శ్రీలక్ష్మి మోహన్ రావు ముఖ్య అతిథిని సభకు పరిచయం చేశారు. ఈ కార్యక్రమంలో క్లబ్ సలహాదారు వైజయంతి, భాష్యకారులు మీనాక్షి సుందరం, భువనేశ్వరి, రేవతి, శేఖర్ తదితరులు పాల్గొన్నారు.
Excellent meeting we had li- and the installation function of Lions Club of South City with uh, joyful projects of this month, nearly about two lakh seventeen thousand rupees. I really congratulate President Shivakumari, Secretary uh, Rukuka and uh, Treasurer Madam for uh, their excellent work from starting of this month. I request them to continue this uh, legacy and do lot of projects and be one of the best club in the district. I wish them, all the other senior members also, all the best for this Lionistic year. Thank you.
My congratulations, best wishes to Lion Shivakumari madam and his team for all the success, and my best wishes to get a Club Excellence Award. Thank you.
Chief guest M J F Lion Natesan గారికి, జోన్ చైర్పర్సన్ లయన్ విఘ్నేశ్వరరావు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. యాజ్ ఇన్స్టలేషన్ ఆఫీసర్గా, president of this club and my secretary Rukmani and my treasurer Vijayalakshmi Rajender and my senior club members Kalyanima, Ranika, And Rati Unni, all the members are అందరూ నాకు చాలా సపోర్ట్ చేస్తూ చాలా ప్రాజెక్ట్స్ చేస్తున్నాము. వైజయంతి ముకాల గారు మాకు స్పెషల్ అడ్వైజర్ అండ్ ఎంసీ గాను చేశారు ఇప్పుడు ఈ కా- కార్యక్రమానికి. వాళ్ళకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ క్లబ్ ఇంత బాగా యాక్టివ్గా ఇన్ని సంవత్సరాల నుంచి జరుపుతున్నందుకు క్లబ్లో ఉండే సీనియర్స్ మెంబర్స్ అందరూ చాలా సపోర్ట్ చేస్తూ మంచి మంచి ప్రాజెక్ట్స్ చేస్తూ ఉన్నారు. సమాజానికి ఎంత సేవ చేయగలిగారు అన్న దాంట్లో విద్యా పథకం కింద, కంటి దీని కింద, కంటి ఆపరేషన్స్, గుండె ఆపరేషన్స్, డయాలసిస్ ప్రాజెక్ట్స్ అన్నీ చేస్తూ సమాజానికి ఎంతో సేవ చేస్తూ మా కా- south city club three two four M district మా వరదరాజన్ సార్ ఆధ్వర్యంలో మేము చాలా కార్యక్రమాలు చేపడుతున్నాము. సమాజానికి కావాల్సిన సేవలు కూడా ఎంతో మేము చేస్తూ ఉన్నాము. ఎవరికైనా కావాలన్నా కూడా మమ్మల్ని వచ్చి అప్రోచ్ అయితే మేము వే- మాకు వీలైనంత వరకు మా సహాయం చేస్తూ ఉంటాము. ధన్యవాదాలు.
ఈ సమయంలో మా క్యాబినెట్ సెక్రటరీ మీనాక్షి సుందర్ గారికి, మా క్యాబినెట్ ట్రెషరర్ శేఖర్ గారికి మా ధన్యవాదాలు చెప్పుకుంటాము. మా క్లబ్ ట్వంటీ ఎయిట్ ఇయర్స్గా మేము జరిపిస్తున్నాము. We thank God for giving us this opportunity serve the community. Thank you.
ఇవాళ చాలా మంచి రోజు. ఎందుకంటే ఆ, మా installed president Lions Club of Madras South City Sivakumari గారు ఆ, ప్రెసిడెంట్గా పదవి స్వీకరించారు. ఆ, అలాగే సెక్రటరీగా నేను రుక్మిణి, ట్రెజరర్ ఏమో విజయలక్ష్మి గారు, మా అడ్వైజర్ వైజయంతి గారు. మా అందరినీ ఇన్స్టాల్ చేసిన మా చీఫ్ గెస్ట్ ఇవాళ సిటీ నటేశన్ గారు, చాలా సీనియర్ మెంబరు. ఆ, మా సౌత్ సిటీ క్లబ్ ఇరవై సంవ ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఉంది. ఆ, శివకుమారి గారు మాతో ఎన్నో సంవత్సరాలు చేస్తానే ఉన్నారు. కానీ ఈ ఇయర్గా ఈ ఇయర్ ప్రెసిడెంట్గా తీసుకుని మా క్లబ్ని ఇంకెక్కడికో ఎంత ఫస్ట్ ర్యాంక్ వచ్చేటట్టుగా తీసుకెళ్తారని మేమందరం ఆవిడ వెనకమాల ఆశిస్తున్నాం. ఆవిడ బ్లెస్సింగ్స్ ఉన్నాయి మా అందరిది. అండ్ ఆవిడ చేసే పద్ధతి ఎంత స్ట్రిక్ట్గా ఉన్నారో, ఎలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉన్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకుంటారు, ఆవిడ వన్- ఇచ్- వచ్చే పెన్షన్ తోటి ఎన్ని ప్రాజెక్ట్స్ చేస్తున్నారు, అలా అన్- అందరికీ ఒక ఎక్స్ స్టా రెడీ ఎగ్జాంపుల్ అనమాట ఆవిడ. సో ఇవాళ మా మధ్యలో ఉండి మమ్మల్ని అందరికీ దారి చూపించుకుంటా వెళ్తున్నారని చాలా సంతోషంగా ఉంది.